కోవూరు నియోజకవర్గాన్ని రూపురేఖలు మారుస్తాం. త్వరలో కోవూరును నగర పంచాయతీగా చేస్తాం. సీసీ రోడ్ల ప్రారంభోత్సవంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. భీష్మ ఏకాదశి సందర్భంగా సీతారామ దేవస్థానంలో ప్రత్యేక పూజలు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పద్దెనిమిది నెలల్లో కోవూరులో ఆరు పాయింట్ యాభై కోట్లతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేయటం జరిగిందని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. కోవూరు పట్టణంలోని పదమూడు పద్నాలుగు వార్డులలో ముప్పై రెండు లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో పదిహేను ఫైనాన్స్ నిధులు దుర్వినియోగం అయ్యాయని, కనీసం ఒక పని కూడా చెయ్యలేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత సీసీ రోడ్లు నిర్మాణంతో పాటు విలేజ్ హెల్త్ క్లినిక్స్ వంటి కార్యక్రమాలు చేపట్టామన్నారు. దశాబ్దాల నుంచి ఇబ్బందికరంగా ఉన్న పీటర్ కెనాల్ కాలువపై వంతెనలు నిర్మించామన్నారు. రానున్న రోజుల్లో మరిన్ని అభివృద్ధి పనులకు శ్రీకారం చుడతామన్నారు. అలాగే త్వరలో కోవూరును నగర పంచాయతీగా రూపుదిద్దుతామన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు అభివృద్ధి సంక్షేమం రెండు సమపాళ్లలో ముందుకు తీసుకువెళుతున్నారన్నారు. అనంతరం భీష్మ ఏకాదశి పురస్కరించుకొని శ్రీ సీతారామస్వామిని దర్శించుకొని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, పెన్నా డెల్టా చైర్మన్ రాజగోపాల్ రెడ్డి, జొన్నవాడ ఆలయ చైర్మన్ తిరుమూరు అశోక్ రెడ్డి, ఎంపీపీ తుమ్మల పార్వతి, సర్పంచ్ ఏకసిరి విజయ, ఇంతా మల్లారెడ్డి కాటంరెడ్డి, కృష్ణారెడ్డి, తాటిపర్తి విజయరెడ్డి, పబ్బారెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, సాయి తేజారెడ్డి, దాపరనేని శ్రీనివాస్ నాయుడు, బత్తల రమేష్, బెల్లంకొండ విజయ్, పాలూరు వెంకటేశ్వర్లు, బీదా భాస్కర్ రావు, కొండా తిరుపతి రెడ్డి, నాటకరాణి వెంకట్, మైనార్టీ నాయకులు షేక్ జహంగీర్, షేక్ జమీర్, బీజేపీ మండల అధ్యక్షుడు సుబ్బారావు మరియు కూటమి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలోని కోవూరులో రెండు పదమూడో వార్డు, పద్నాలుగో వార్డు రెండు వార్డులలో రోడ్లు ఓపెన్ చేసుకోవడం జరిగింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంక్షేమము, అభివృద్ధి రెండు సమపాళల్లో తీసుకెళ్తున్నారు అనే దానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఇరవై నెలల క్రితం కోవూరులో ఎక్కడ పట్టినా గుంతలు ఉన్న రోడ్లు, డ్రైన్లు లేకుండా ప్రజలు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అనేది అసలు ఏ సర్పంచులు కానీ జడ్పీ మెంబర్లు కానీ ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా అందుబాటులో లేదు, ఏ పని చేయలేదు. అటువంటిది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ రెండు రోడ్లు కూడా జడ్పీ ఫండ్స్లో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక జడ్పీ ఫండ్స్లో ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ జడ్పీ ఫండ్స్లో పదమూడో వార్డులో పద్దెనిమిది లక్షలతో, పద్నాలుగో వార్డులో పదిహేను లక్షలతో సీసీ రోడ్లు ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. ఏదైతే ఒకవైపు ఇంటింటికి సంక్షేమ పథకాలు ఇస్తూనే సంక్షేమ పథకాలు ఇస్తూనే అభివృద్ధి కూడా మన ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా చూపిస్తున్నారు. మనం ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ పథకాలు చెప్పడం జరిగింది ప్రతి ఒక్కరికి. అవి సూపర్ హిట్ చేసి మనం ప్రజలకందరికీ చూపించాం. అలాగే ఈ అభివృద్ధి పనులు కూడా ప్రతి దగ్గర ఇప్పుడు మనకి కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎనభై రెండు పంచాయతీలు ఉంటాయి. ఏ పంచాయతీలో కానీ మనం ఒక్క పని కూడా చేయలేదు అనేది లేదు. ప్రతి పంచాయతీలో రెండు మూడు పనులు డ్రైన్స్ చేస్తున్నాం, అలాగే కాలువలు చేస్తున్నాం, రోడ్లు చేస్తున్నాం, సీసీ రోడ్లు చేస్తున్నాం, హెల్త్ సెంటర్లు రావడం జరిగింది. ఇవన్నీ కూడా అభివృద్ధి పదంగా మనం ముందుకు తీసుకెళ్తున్నాం. అలాగే ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఇరవై నెలల్లో కోవూరులో వివిధ అభివృద్ధి పథక పథకాలకు సంబంధించి ఒక కోటి డెబ్బై ఆరు లక్షల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించుకోవడం జరిగింది. కోటి ఎనిమిది లక్షలతో డ్రైన్ల నిర్మాణం జరిగింది. మరమ్మతులు మరియు తాగునీటి అవసరాల కోసం కూడా కోటి ఎనిమిది లక్షలు వెచ్చించాం. అలాగే మొన్నకు మొన్న దశాబ్దాల క్రితం వరకు ఎప్పుడో చేసిన పీటర్స్ కెనాల్ని మనం యాభై లక్షలతో బ్రిడ్జ్ నిర్మించి పరిష్కారం చూపించాం. అలాగే ఎనభై నాలుగు లక్షలతో రెండు విలేజ్ హెల్త్ సెంటర్లు, ఎనభై తొమ్మిది లక్షలతో శిథిలావస్థకు చేరిన కోర్టు భవనాలు మరమ్మతులు, ఇలా ఒక్క కోవూరులోనే దాదాపు ఆరు కోట్ల యాభై లక్షల అభివృద్ధి పనులు మనం చేసుకోవడం జరిగింది. అలాగే మరో యాభై ఎనిమిది లక్షలతో చెరువు కట్ట అభివృద్ధి చేస్తున్నాం. అలాగే బాపన కాలువ, పీటర్స్ కెనాల్ పూడిక తీత తీస్తున్నాం. పంచాయతీ స్థాయి నుంచి మున్సిపాలిటీ మనం ఎక్కడెక్కడైతే ఇవన్నీ చేశామో అవన్నీ మనం చూపించుకొని ఈరోజు కోవూరుని పంచాయతీ నుంచి మున్సిపల్ మున్సిపాలిటీకి అప్గ్రేడ్ చేసుకోవడానికి మనం ఆల్రెడీ మున్సిపల్ మంత్రి దగ్గర మంత్రి గారి దగ్గర పేపర్స్ కూడా ఇచ్చున్నాం. తప్పకుండా కోవూరుని మున్సిపాలిటీ చేస్తాం. కోవూరు కాన్స్టిట్యున్సీని ఎక్కడా లేని విధంగా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లి కోవూరుని ఒక మంచి కాన్స్టిట్యున్సీగా నిలబెట్టి చూపిస్తామని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ప్రతి బాగోగుల కోసం పాటుపడిన నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా కూడా ముందుకు ముందుకు మీరు ఎక్కడ ఏ అవసరాలున్నా ఏం పనులున్నా నా దగ్గర వచ్చి మొత్తం మీరు చేయించుకోవాలని చెప్పి మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను కొత్తగాని అందరూ పెద్ద పెద్ద నాయకులందరూ మన కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే ఉన్నారు. వాళ్ళందరికీ పెద్దలకు అందరికీ కూడా నేను ఈరోజు నమస్కారం చేస్తున్నాను. మీరందరూ కూడా మీకు ఏం కావాలో వచ్చి నా దగ్గర వచ్చి చెప్పి మీ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో నడిపించుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.